హాయ్ అండి అందరికీ, welcome to R I Indu Vlogs channel. నేను చూపిస్తున్న ఈ వీడియో అయితే chicken biryani అండి. ఫస్ట్ టైం నేను chicken biryani చేశాను. టెన్షన్ టెన్షన్తో చేశాను, ఎలా అవుతుందో అని చెప్పేసి, కానీ మంచిగానే అయింది. అందుకనే హ్యాపీనెస్లో నేనైతే వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎవరైనా సరే ఫస్ట్ టైం chicken biryani చేసే వాళ్ళైతే టెన్షన్ లేకుండా ఈ వీడియో చూస్తే మాత్రం chicken biryani హ్యాపీగా చేసుకోవచ్చండి. అందుకనే నేను మీతో ఈ హ్యాపీనెస్ని షేర్ చేసుకుంటున్నాను. chicken biryani కోసం ముందుగా అయితే one and half K G chicken అయితే నీట్గా కడిగేసుకున్న తర్వాత, ఫ్రెష్గా అంటే నీట్గా మంచిగా కడిగేసుకున్న తర్వాత ఇందులో అయితే వన్ స్పూన్ అయితే సాల్ట్ వేసాను. ఇందులోనే సరిపడినంత కారం వేస్తున్నాను. సరిపడినంత అంటే వన్ అండ్ హాఫ్ కేజీకి వచ్చేసి ఫైవ్ అలా స్పూన్స్ అయితే వేస్తున్నాను. ఈ స్పూన్ మరీ పెద్దగా లేదు కదా, కొంచెం స్పైసీగా ఉంటేనే బిర్యానీ మంచిగా అనిపిస్తుంది కాబట్టి కొద్దిగా అయితే కారం ఎక్కువనే వేసాను. మీరైతే కొంచెం అంత స్పైసీగా తినమనుకునే వాళ్ళు కొద్దిగా అయితే తగ్గించుకోవచ్చు. ఇందులోనే వన్ స్పూన్ అయితే పసుపు వేసాను. ఇంకా ఈ మూడైతే ముక్కలకైతే పట్టిస్తున్నాను. ఎందుకంటే మనము ఈ మూడే పసుపు, సాల్టు, కారం వేసుకొని ఫస్ట్ ఈ మూడు అయితే ముక్కలకు పట్టించడం వల్ల అయితే ముక్కలకైతే కారం అయితే మంచిగా పడుతుంది కాబట్టి ముందు అయితే వీటిని వేసి కలిపేస్తున్నాను. ఎవరైనా సరే ఫస్ట్ టైం chicken biryani చేసి చేసే వాళ్ళైతే నేను చూపించే వీడియోతో ఎలా ఉందో అలా చేశారంటే, వీడియోలో ఉన్నట్టు చేశారంటే ఎలాంటి టెన్షన్ లేకుండా మంచి టేస్ట్ అయితే అవుతుంది. నేను కూడా ఫస్ట్ టైం చేశాను కదా, చాలా అంటే చాలా టెన్షన్తో అయితే చేశాను. ఎలా అవుతుందో ఏమనుకుంటారో ఎలా అవుతుందో అని, కానీ ఎలాంటి అయితే మంచిగానే అయ్యింది, తినొచ్చు. మీరు ఫస్ట్ టైం చేసి ఈ వీడియోలో ఉన్నట్టు చేయండి, మిమ్మల్ని మీకు కూడా మంచిగా కుదురుతుంది. ఈ మూడైతే ముక్కలకైతే పట్టించేసాను మంచిగా కలిపేసి. కలుపుకున్న తర్వాత ఇందులో నేను అప్పటికప్పుడే దంచిన అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాను. ఎందుకంటే ఫ్రెష్ అల్లం పేస్ట్ వేస్తే మంచి టేస్ట్ అవుతుంది బిర్యానీ. ఇందులోనే కొత్తిమీర, పుదీనా అయితే కట్ చేసి వేస్తున్నాను. అంటే చిన్న చిన్నగా నీట్గా తెంపేసుకున్న తర్వాత పుదీనా, కొత్తిమీర అయితే వేస్తున్నాను. చూడండి, ఈ ఆకులు కూడా ఈ కొత్తిమీర ఇవి మంచిగా ఇలా పీసెస్కి పెరుగు వేయకముందు ఓన్లీ వీటినే వేసి కలపడం వల్ల ఏంటంటే వాటిలో రసం ఉంటే మొత్తం దిగేస్తుంది, మొత్తం దిగుతుంది. కాబట్టి ఫస్ట్ మనము ఈ పెరుగు వేయకముందే ఈ కొత్తిమీర, పుదీనా అనేది ముక్కలకు పట్టేటట్లయితే మంచిగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అయితే కలిసేలా కలుపుకోవాలి. ఎందుకంటే మనము ఇలా కలిపినప్పుడు మాత్రమే ముక్కలకు అనేటిది ఆ రసం కానీ ఉప్పు కారం కానీ చక్కగా పడుతుంది. ఆ ముక్క తిన్నప్పుడు మనకు ముక్క టేస్టీ అనిపిస్తుంది. కాబట్టి మనమైతే ఇలా మంచిగా కలిసేలా అయితే కలిపేసుకోవాలి.
ఇదైతే కొద్దిసేపు నానబెడుతున్నా. ఇంకా అందులో వేసే ఐటమ్స్ కూడా ఇంకా వేయాలి. ఈ ఆకులు వేసినప్పుడు అయితే కొద్దిసేపు అయితే అలాగే ఉంచాలి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్. అంతలోపు నేనైతే ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. ఆనియన్స్ ఇలా మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేసినప్పుడే చికెన్ బిర్యానీకి అనేది టేస్ట్ అనేది వస్తుంది కాబట్టి ఆనియన్స్ అయితే ఎక్కువనే ఆనియన్స్ పడతాయి. నేనైతే హాఫ్ కేజీకి ఎక్కువనే ఆనియన్స్ అయితే కట్ చేశాను. ఆనియన్స్ అయితే ఇలా సన్నగా అయితే కట్ చేసుకున్న తర్వాత ఒక కడాయిలో ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేడైన వేడి అవ్వగానే ఇందులో మనము మనం కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ అయితే వేడెక్కనివ్వాలి, ఎందుకంటే అవి కొంచెం వేగాలి తొందర. అంటే ఆన్ ఆయిల్ అనేది వేడి అవ్వగానే ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసి మొత్తం అయితే మనము ఫ్రైడ్ మొత్తం అయితే ఫ్రై చేసుకోవాల్సి వస్తుంది. చూడండి, నేనైతే మొత్తం అయితే ఫ్రై చేస్తున్నాను ఆనియన్స్. ఈ విధంగా అయితే మొత్తం అయితే ఫ్రై చేసేసాను. ముందుగా మనమైతే అంత కలిపేసి పెట్టినాం కదా, ఇందులో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పెరుగు వేస్తున్నా. స్టార్టింగ్లోనే పెరుగు వేయడం వల్ల అయితే ముక్కలకు అనేది ఆ కారము ఉప్పు ఇనంగా సరిగా పట్టదు కాబట్టి మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేయించి పెట్టుకుంటాం కదా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసినప్పుడు ఆ పెరుగులో మొత్తం ఇవి కలపడం వల్ల అయితే మంచిగా కొద్దిగా జ్యూసీ జ్యూసీగా అవుతుంది. కాబట్టి ఇప్పుడు పెరుగుతో పాటు ఈ ఆనియన్స్ వేసేసి సరిపడినంత సాల్ట్ వేసేసి మొత్తం అయితే కలిసేలా కలుపుకోవాలి. సాల్ట్ నేను ఫస్ట్ వన్ స్పూన్ వేసాను కదా, అది అయితే సరిపోదు. త్రీ కేజీస్ కదా అండి, ఇప్పుడు one and half K G chicken one and half K G rice కాబట్టి సరిపోదు. మొత్తం అయితే ఇప్పుడు కలిసేలా కలపాలి. చూడండి, ఎంత మంచిగా కలిపితే అంత పీసెస్ అయితే జ్యూసీ జ్యూసీగా అవుతాయి, తినేటప్పుడు కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనము ఆనియన్స్ ఫ్రై ఆనియన్స్ చేసుకున్నాం కదా, మిగిలిన ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అయితే అదే ఆయిల్ ఇందులో వేయాలి. ఆయిల్ సరిపోకపోతే ఇంకా మన దగ్గర ఫ్రెష్గా ఉన్న ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఆయిల్ కూడా వేసేసి కలిపేసుకోవాలి. ఇది మనము టైం మనకు ఎక్కువ టైం ఉందంటే టూ అవర్స్ వరకు కూడా వీటిని మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవడం వల్ల అయితే పీసెస్కి బాగా పడుతుంది, మంచి జ్యూసీ జ్యూసీగా అవుతాయండి పీసెస్ కూడా. సరిపడినంత ఆయిల్ మీకు తక్కువ అనిపిస్తే కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మొత్తం కలిసేలా కలిపేసుకున్న తర్వాత నేను ఒక టూ అవర్స్ అయితే నానబెట్టాను. మీకు టైం లేదనుకుంటే వన్ అవర్ అయినా సరే నానబెట్టుకోవచ్చు. నేను మధ్య మధ్యలో అయితే కారం అవి కలిపినప్పుడు కొద్ది కొద్దిగా టైం అయితే ఇచ్చాను కదా, అందుకు టూ అవర్స్ అయితే టైం నానబెట్టాను. అది నానేలోపు నేనైతే ఒక ట్వంటీ మినిట్స్ మనం రైస్ అయితే నానబెట్టుకోవాల్సి వస్తుంది కాబట్టి మేము తీసుకొచ్చిన బాస్మతి రైస్ అయితే కడిగేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ అయితే నానబెట్టాను. అంతలోపు వాటర్ అయితే బిర్యానీ కోసం అయితే ఒక కా పెద్ద బవాండిలో అయితే రైస్ మనకు మంచిగా ఫ్రీగా ఉడికేటట్లు కొద్దిగా పెద్ద బవాండి పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని, ఎక్కువ వాటర్ అండి, ఒక గ్లాసు రైస్కి మనము ఒక ఫోర్ గ్లాసెస్ వాటర్ అలా వేసుకోవాలి ఈజీగా రైస్ అనేది ఉడకడం కోసము. ఇందులో నేను కొద్దిగా సాల్ట్, కొద్దిగా సాజీరా అయితే వేసాను. ఇందులో కొద్దిగా అయితే ఆయిల్ వేసాను. వేసి వాటర్ అయితే మసిలే వరకు, అంతలోపు మన బియ్యం కొద్దిగా నానిపోతాయి కదా, ఆ నానిపోయిన బియ్యాన్ని అయితే ఇందులో అయితే వాటర్లో వేసాను. ఎసరు వచ్చింది కదా, ఈ ఎసరులో వేయాలి. మనం ఎక్కువసేపు ఉడికించొద్దండి, ఇది సెవెంటీ పర్సెంట్ మాత్రమే రైస్ ఉడికించుకోవాలి. కొంచెం పలుకుగా ఉన్నప్పుడే మనము తీసేసుకోవాల్సి ఉంటుంది. మెత్తగా ఇందులోనే ఉడికిస్తే మరి మనం చికెన్ పీసెస్ పైన ఉడకాలి కదా, అందుకనే మనము సెవెంటీ పర్సెంట్ మాత్రమే రైస్ ఉడికించాలి. ఇలా ముందుగా నానబెట్టుకున్న మన చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, అందులో నేనైతే కొద్దిగా చెక్క, ఒక అంటే ఒక ఫోర్ ఫైవ్ మిరియాలు, బిర్యానీ ఆకు, లవంగాలు, ఇలాచీలు ఒక ఫోర్ ఫైవ్ అలా మనకు బిర్యానీ అది పువ్వు ఉంటుంది కదండి, అది అవి అయితే వేసేస్తున్నాను. మొత్తం నానబెట్టిన చికెన్ పైననే వేసేసుకున్న తర్వాత సెవెంటీ పర్సెంట్ చూడండి రైస్ ఎలా ఉడికిందో, మరి మెత్తగా కాదండి, సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఈ రైస్ను మనము మనం నానబెట్టుకున్న చికెన్ పైన అయితే వేసేసేయాలి. నేను మొత్తం రైస్ అయితే ఒకేసారి వేయట్లేదండి, half one and half K G ఉంది కదా, హాఫ్ రైస్ అయితే ఫస్ట్ వేస్తున్నాను. నా ప్రాసెస్ ఒక్కసారి చూడండి, సూపర్గా అవుతుంది. మొత్తం అయితే రైస్ మనం వాటర్ వాటర్ మొత్తం వాటర్ పోయిన తర్వాతనే వేయాలి. ఎందుకంటే మనకి ఇందులో వాటరు ఎక్కువ అయ్యాయి అనుకో మళ్ళీ పీసెస్ మెత్తగా అయిపోతుంది, రైస్ కూడా మెత్తగా అవుతుంది. కాబట్టి మొత్తం వాటర్ పోయిన తర్వాతనే మనము చికెన్ పైన వేసుకోవాల్సి వస్తుంది. నేనైతే హాఫ్ రైస్ వేసాను. ఇప్పుడు హాఫ్ రైస్ వేసాక ఫ్రై చేసిన ఆనియన్స్ వేస్తున్నాను. మొత్తం పైననే వేస్తే కింది వరకు మనకు వెళ్ళదు కదండి, అందుకని మధ్యలో కూడా కొంచెం నేనైతే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఇలా వేయడం వల్ల, మిడిల్లో వేయడం వల్ల మొత్తం కింది రైస్కు మళ్ళీ లాస్ట్లో మనం పైన వేస్తాం కదా, అలా వేయడం వల్ల అయితే మంచిగా పడుతుంది. కొద్దిగా ఇందులో గీ వేస్తున్నాను. అప్పటికప్పుడు గీ లేదనుకుంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు, కానీ గీ వేస్తే డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, బాగుంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడు ఆనియన్స్ గీ వేసిన తర్వాత మళ్ళీ మిగిలిన రైస్ మళ్ళీ పైన వేస్తున్నాను. ఇలా వేస్తే కింద నుంచి పైన వరకు రైస్కి అంతా కవర్ అయిపోతుంది కాబట్టి ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం రైస్ అయితే వేసాను. ఫైనల్గా మిగిలిపోయిన రైస్ అంతా వేసేసుకోవాలి. చూడండి రైస్ ఎక్కువ మెత్తగా కాలేదు, ఎక్కువ పలుకు లేదు, అంటే సెవెంటీ పర్సెంట్ అంటే ఉడికించుకోవాలి. పైన కొద్దిగా కొత్తిమీర, పుదీనా అయితే కట్ చేసి వేసుకున్నది అయితే వేసేస్తున్నాను.
మిగిలిపోయిన ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం వేసేసుకోవాలి. మనకు టైం ఆనియన్స్ ఎంత అంటే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మంచిగా ఫ్రై చేసుకోవడం వల్ల కూడా డిఫరెంట్ టేస్ట్. ఎక్కువ మాడనివ్వద్దు, మరీ జస్ట్ వేసి ఇలా తీయొద్దు. నార్మల్గా అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. పైన మొత్తం నేనైతే గీ వేస్తున్నాను ఇప్పుడు సరిపడినంత ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ అయితే వేస్తున్నాను. కొంచెం గీ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. చూడండి, అంతే. ఇంకా నేను ఇలా వేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఒక హాఫ్ అన్ అవర్ సిమ్లో పెట్టి అయితే ఉంచేసుకోవాలి. పైన మాత్రం ఏదైనా ఒక బరువు పెట్టాలండి, ఎందుకంటే పైన బరువు పెట్టకపోతే సైడ్ నుంచి మొత్తం గాలి వెళ్ళిపోతుంది కాబట్టి రైస్ పీసెస్ సరిగా ఉడకవు. అందుకని ఆ వీడియో స్కిప్ అయిపోయింది. మేమైతే వాటర్ బిందె ఉంటుంది కదా, అదైతే పెట్టాను. లేదంటే పిండి తడుపుకొని సైడ్కు మొత్తం పిండి ఏదైనా పెట్టొచ్చు. ఆ వీడియో స్కిప్ అయింది కాబట్టి చూపించలేదు. చూడండి ఎంత చక్కగా అయిపోయిందో, పొల్లు పొల్లుగా అయితే అయింది. రైస్ అయితే ఒకదానికి ఒకదానికి అంటుకోకుండా అయితే విడివిడిగా అయిపోయాయి. ఇలా అయితే మనకైతే పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ అయితే సిమ్లో పెట్టాలి. ఒక టూ మినిట్స్ హైలో పెట్టేసి తర్వాత సిమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. అంతే అండి. Thank you. ఎవరికైనా నచ్చితే కామెంట్ చేయండి.